వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు లోకరీతిని గూర్చి మహత్తరంగా రచించగా శ్రీ గురు ప్రబోధ పద్యరత్నాకరం గ్రంథంలోని 453 పద్యాలలోని
223 పద్యరత్నాలలోని లోకరీతిని తెలియజేస్తున్న 12వ భాగము 88 నుండి 93 పద్యరత్నాలను
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు, వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకరస్వామి, హైదరాబాద్. ఆత్మవిధులపైన అధికార గర్వాన దైవభక్తి వీడి దాడి చేయ. ఆత్మవిధులపైన అధికార గర్వాన దైవభక్తి వీడి దాడి చేయ. పతనమగుట నిజము పాపాత్ములెల్లరూ, పతనమగుట నిజము పాపాత్ములెల్లరూ, కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. ఆత్మజ్ఞానుల మీద కోపం ఉంచి తమ అధికార గర్వంతో దైవభక్తిని మరిచి దాడి చేస్తే చివరికి పతనం కాక తప్పదు. మహాపండితులు, జ్ఞానులు, కారణజన్ములు లాంటి వారిలో శ్రేష్ఠులు ఆత్మవిధులు, అంటే ఆత్మజ్ఞాన సంపన్నులు, అనుక్షణము ఆత్మతో అనుసంధానంలో ఉండేటటువంటి వారు. వీళ్ళు తమ జీవితంలో పూర్తి కాలం ఆత్మ, దాని గురించిన జ్ఞానం, రహస్యాల కోసమే వెచ్చించిన వారే ఆత్మతత్వాన్ని తెలుసుకుని ఆత్మానుసంధానంతో దైవ సమానులుగా ఉంటారు. భావంలో అందరూ సమానమే, హెచ్చు తగ్గుల్లేవు అనేది మనం సహజంగా చెప్పుకుంటాం. అదేవిధంగా ఆ సమానత్వ భావం వారు ఆచరణలో కూడా మూర్తీభవించినటువంటి వారు. రాజుని పేదని కూడా ప్రక్కపక్కనే నేలపై కూర్చోబెట్టుకుని బోధలు చేస్తారు. దైవతత్వం అంటే అదే. అది తెలుసుకుని మాత్రమే అలాంటి ఆత్మవిధులు లేదా పీఠాధిపతుల వద్దకి రావాలి. లేకపోతే నేను రాజునను, నేను ఒక నాయకుడినను, నేను ఒక మంత్రినను, లేకపోతే ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్నను, నన్ను బిచ్చగాడి పక్కనో సామాన్యుడి పక్కనో కూర్చోబెట్టి అవమానపరిచారనో మనస్తాపం కలిగి సదరు పీఠాధిపతిపై, సద్గురువుపై, ఆ ఆత్మవిధుడిపై ఆగ్రహం తెచ్చుకుంటే ఎలా? ఆగ్రహం వచ్చినప్పుడు అధికారంతో ఏమైనా చేయొచ్చు. ఒకప్పుడు ఒక మహారాణి చాలా గొప్ప భక్తురాలే. దేశంలో ఉన్న పీఠాధిపతిపై ఎక్కువ భక్తి, గౌరవం. ప్రతి సమస్యకు పీఠాధిపతి దగ్గరికి వెళ్ళి కొంత సమయం గడిపి వారి ఆశీస్సులు పొందటం అలవాటైంది. ఒకసారి ఆమె గారు మంది మార్బలంతో వచ్చి వీరి దర్శనం కోసం వేచుంది. కానీ ఎంతటికీ ఆయన రాణిగారిని రమ్మని పిలవలేదు, కలవలేదు. సమయం గడిచే కొద్దీ రాణిగారికి ఆ పీఠాధిపతిపై ఆగ్రహం, తన అనుచరగణం ముందు నిస్సహాయత రెండూ కలిసి క్రోధంతో విసవిస రాణివాసానికి వెళ్ళిపోయింది. అసలు తాను దర్శనానికి వచ్చినప్పుడు లోపల పీఠాధిపతి దైవ పూజలు చేస్తూ ఉన్నారు. ఆ పూజలు దీక్షలో ఉన్నప్పుడు వారు బయటకు రారు. రాణి ఆ విషయం తెలుసుకోక మూడురాలే కోపంగా వెళ్ళిపోయింది. మరుసటి రోజు తన దుష్టమూకల్ని పంపించి తనని అవమానపరిచాడని భావించింది ఆవిడ. ఆ భావించిన పీఠాధిపతి ఇంటిని, కుటీరాన్ని, యాగశాలని అన్నిటినీ ధ్వంసం చేయించింది. స్వయంగా భక్తురాలై ఉండి కూడా దైవకార్యం కోసం కొంత సమయం కూడా వెచ్చించలేకపోయింది. కోపాన్ని, అధికారాన్ని ప్రదర్శించి భగవత్ స్వరూపుడైన ఆత్మవిధుని ఇబ్బంది పెట్టింది. ఆ చర్య వల్ల పీఠాధిపతికి నష్టమేమి ఉండదు. ఎందుకని? ఆయనకు సంపాదన ఎందు వైభవం లేదు, సంపాదన ఎందు కోరిక లేదు, సంపాదన ఎందు వ్యామోహం లేదు. కనుక ఆయన సంపాదించిన జ్ఞానం ఎప్పుడూ ఎక్కడికి పోయేది కాదు. ఆయన గౌరవం ఏమీ తగ్గల, ఆయన గురుత్వానికి ఎలాంటి మచ్చారాల, ఆకర్షణ తగ్గలేదు. కానీ చేసిన పాపానికి ఆ మహారాణి వారు మరుసటి వారంలోనే ఏదో ఎక్కడో పొరపాటు జరిగింది, ఆ రాజుగారికి దూరం అయ్యింది, రాజుగారే ఆగ్రహించి చివరికి కారాగారంలో ఆవిడ బంధింపబడింది. కనుక ఎంత దైవభక్తి ఉండి గురువులపై ఎంతటి ప్రేమ కనబరిచి ఏమి లాభం? తాను నేను అనే అహంకారజనిత కోపాగ్నిలో చిక్కుకొంది. అందువల్ల ఆత్మవిధులైన వారిపై దాడి చేసిన, అవమానించిన, దూషించిన, ఎటువంటి హాని కలిగించిన దుష్టాత్మలకు పతనం తప్పదు అని, అటి వారికి తరతరాలకు బాధలు తప్పవని తెలియచేశారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజుల వారు పై పద్యంలో.
తప్పు చేయుచుండి తమ తప్పు మరచుచు నింద చేయుచుందురు నీతి పరుల. తప్పు చేయుచుండి తమ తప్పు మరచుచు నింద చేయుచుందురు నీతి పరుల. అల్పబుద్ధులెప్పుడు అన్యులన్ తెగడురా, అల్పబుద్ధులెప్పుడు అన్యులన్ తెగడురా. కాళికాంబతనయా కనుము కృష్ణ. కొంతమంది తాము తప్పులు చేస్తూనే అందరూ తమలాగే తప్పులు చేస్తుంటారని భావిస్తూ నీతిమంతులైన వారిని కూడా తప్పులు చేశారని ఆరోపణ చేస్తూ వారిలోని తప్పుల్ని వెదగటానికి ప్రయత్నిస్తుంటారు. పచ్చకామర్ల వ్యాధితో బాధపడేవాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది. అది కంటికి ఏర్పడిన జబ్బు వల్ల చెడు పొరలు ఏర్పడటం వల్ల కలిగిన ప్రభావం. దొంగకు లోకంలో అందరూ దొంగల్లాగానే కనిపిస్తారు. కానీ మంచివారికి అందరూ మంచివాళ్లాగానే కనిపిస్తారు. అంటే మానసిక పరిపక్వతను అనుసరించి కనిపించే వాటిని తమ భావాలకు అనుగుణంగా అన్వయించుకోవటం మానవుల లక్షణం. మనకి చెబుతారు కదా ఒక సామెతగా, దుర్యోధన్ని ధర్మరాజుని పంపించి లోకంలో మంచివాళ్ళని చెడ్డవాళ్ళని కొంతమందిని తీసుకురమ్మంటే దుర్యోధన మహారాజుకి పాపం ఎవరూ మంచివాడే కనిపించలేదట. ధర్మరాజుల వారికి చెడ్డవాడనేవాడు ఎవరూ కనిపించలేదట. అలాగే తమ కళ్ళకు కనిపించేది ఏనుగు అయినప్పుడు దాన్ని గుర్రంగానో మరే ఇతర జంతువుగానో భావించటం మూర్ఖుడి అజ్ఞాని లక్షణం. తాను చెప్పేది తప్పు అని ఎంతమంది చెప్పినా వినక తాను చెప్పేదే తాను చేసేదే నిజమని వాదించటం మూర్ఖులకే సాధ్యమవుతుంది. లోకాన్నంతా చూసే కళ్ళు తమని తాము చూసుకోలేవు. అలాగే లోకంలో తప్పు చేస్తున్న వాళ్ళు తాము చేస్తున్నది తప్పు అని ఒప్పుకోరు. పైగా తమ చర్యల్ని సమర్థించుకుంటారు. ఎదటివారు ఎంతటి నీతివంతులైనా తప్పు చేయని వారైనా వారి గురించి అణుమాత్రం తెలుసుకోకుండా వారు కూడా తప్పులు చేస్తున్నారని వితండవాదం చేస్తారు. ఎంతవరకు తాము చేసిన తప్పులు బయటపడకుండా ఇతరులపై నిందలు మోపడమే పనిగా పెట్టుకుంటూ చూసేవాళ్లకి ఈయన చాలా నీతివంతుడు, ఖచ్చితమైన మనిషి, నిజాయితీపరుడు అనే భ్రమలను కల్పించటానికి ప్రయత్నిస్తుంటారు.
తప్పు చేయటం మానవ సహజం. ఎప్పుడో ఒకసారి తెలియకుండా తప్పులు దొర్లటం సహజమే. అయితే ఆ తప్పుల్ని తెలుసుకొని సరిదిద్దుకొని ప్రవర్తించటం ఉత్తముల లక్షణం. అంతేగాని తప్పు జరిగినప్పుడు దాన్ని సమర్థించుకుంటూ నేనంతే తప్పులు చేస్తాను, ఫలానా వాడు తప్పులు చేయలేదా, వాడు చేయలేదా, వీడు చేయలేదా అంటూ వదరుబోతుతనం ప్రదర్శించటం అహంకారానికి నిదర్శనం. అదే వదరుబోతుతనం. ప్రతి వారిలోనూ ఏదో విధమైన దోషాలుంటాయి. అందుచేత ఎదటి వారిలోనే తప్పులున్నాయని వేలెత్తి చూపించటం సంస్కారం కాదు. ఒకవేళ ఎదటివారిలో నిజంగా దోషం ఉంటే సౌమ్యంగా సూచించటం మంచి లక్షణం. అంతేగాని తాము పవిత్రులమని చెప్పుకుంటూ ఎదటి వాళ్ళు మంచివాళ్లైనా వారిలో తప్పులు లేకపోయినా లేని తప్పులను వెదగటం, దాన్ని బాహాటంగా పదుగురు ముందు చెప్పడానికి ప్రయత్నించే గుణం మాత్రం మంచిది కాదు అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజుల వారు పై పద్యంలో తెలియచేశారు. అవనిలోన ఉన్న అవతారమూర్తుల తెలివి కోల్పోయి తిట్టుచుండ, అవనిలోన ఉన్న అవతారమూర్తుల తెలివి కోల్పోయి తిట్టుచుండ, కష్టతతులు పెరిగి కాలము చెల్లురా, కష్టతతులు పెరిగి కాలము చెల్లురా, కాళికాంబతనయా కనుము కృష్ణ. కొంతమంది తమ బుద్ధిని కోల్పోయి అవతారమూర్తులైన వారిని కూడా తిడుతూ ఉంటారు. ఇలాంటి వారికి కష్టాలు అధికమై కాలం మూడుతుంది. అవతారమూర్తులు ఈ లోకంలో ఏదో ఒక విశిష్ట కార్యాన్ని నెరవేర్చటానికి వస్తారు. అందరిలాగానే వీరి జన్మ, బాల్యం సాధారణంగానే ఉండొచ్చు. బాల్య దశ దాటిన తరువాత వీరిలో అసాధారణ తత్వం కనిపించవచ్చు. మాటలలో, చేతలలో, ప్రవర్తనలో మార్పులు చోటు చేసుకోవచ్చు. ఒక్కోసారి ఆ స్థితిలో తమకు సంక్రమించిన కొన్ని అద్భుత శక్తుల్ని వీరు తమ తోటివారి వద్ద ప్రకటిస్తూ ఉంటారు. అవతారమూర్తులు అనగానే వారికి కిరీటాలు గాని, భుజకీర్తులు గాని, పట్టు పీతాంబరాలు, కవచ కుండలాలు లాంటివి ధరించి తిరగటం గాని ఉంటాయనుకోవటం పొరపాటు.
సాధారణమైన మానవుడే తమ పూర్వజన్మల పుణ్యఫలం చేత అమితమైన జ్ఞానాన్ని పుట్టుక నుంచే తనలో ఇముడ్చుకొని దైవానుగ్రహం చేత అది బహిర్గతమై లోకానికి మేలు చేయటం కోసం ఆ జ్ఞానాన్ని వినియోగిస్తూ బయటకు వస్తారు. పుట్టిన తర్వాత ప్రతి మనిషి ఏదో ఒక పని చేయవలసిందేగా. దొంగతనాలు చేస్తూ బ్రతికే ఓ సాధారణ వ్యక్తి వాల్మీకి మహర్షిగా మారాడు. సాధారణ పశువుల కాపరి మహాకవి కాళిదాస్ అయ్యాడు. కనుక అవతారమూర్తులు ఏ క్షణంలో అయినా తమ అవతారాన్ని ప్రకటించవచ్చు. అలా అని ప్రతి దొంగ లేదు ప్రతి తాగుబోతు, ప్రతి తిరుగుబోతు, ప్రతి అహంకారి అవతార పురుషుడు, మహర్షి, దేవుడు కాకపోవచ్చు. అలా దైవత్వం సిద్ధించినటువంటి వ్యక్తుల యొక్క లక్షణాలు, నడవడి, ప్రవర్తన, మాటలు వేరుగా ఉంటాయి. వాటిని గమనించటం మనకి ముఖ్యం. కాబట్టి వాళ్ళు ఏ క్షణంలో అయినా తమ అవతారాన్ని ప్రకటించవచ్చు. లోకంలో విశిష్టులుగా పరిగణింపబడవచ్చు. వారికి ఉన్న ప్రత్యేక శక్తుల ద్వారా అందరి ఆదరాభిమానాల్ని పొందుతారు. అలాంటి వారిని వారి గొప్పతనాన్ని తెలుసుకుని ప్రశంసించాలే గాని ఏదో కుటిల భావం మనసులో పెట్టుకుని నిందించకూడదు. అలాంటి మహానుభావులను నిందించటం మహాపాపం. దానివల్ల కష్టాలు పెరుగుతాయి. పాపం ఎక్కువైతే పండిన పండు రాలినట్టుగా వీళ్ళు కూడా రాలిపోతారు. అందువల్ల అవతారమూర్తుల మహానుభావుల విషయంలో ప్రతి మాట, ప్రతి ఆలోచన జాగ్రత్తగా ఉండాలి అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు. మంత్రశక్తి మహిమ మరువక ఎప్పుడు మలినమెల్ల దృంచి మంచి పెంచి, మంత్రశక్తి మహిమ మరువక ఎప్పుడు మలినమెల్ల దృంచి మంచి పెంచి, మలినమును దృంచి మంచి పెంచి, ధరణిలోని జనులు ధన్యాత్ములైరిరా. కాళికాంబతనయ కనుము కృష్ణ. మంత్రశక్తి యొక్క గొప్పతనాన్ని మరిచిపోకుండా మన కల్మష భావాల్ని తొలగించుకుని కొంతమంది జనం ఈ భూమి మీద జీవితాల్ని సార్థకం చేసుకున్నారు.
మంత్రం అనేది పవిత్రమైన అక్షరాల లేదు స్వరాల కూర్పు అని మనం చెప్పుకోవచ్చు. మననా త్రాయతే ఇతి మంత్రః. దేనిని మననం చేయటం వల్ల త్రాయతే అంటే రక్షిస్తుందో దానిని మంత్రం అని కూడా చెబుతారు. అది కొన్ని పవిత్రమైన బీజాక్షరాల స్వరూపం, మళ్ళీ అద్భుతమైన దివ్యశక్తి నిక్షిప్తం చేయబడిన కేంద్రంగా చెప్పుకోవచ్చు. మంత్రాన్ని ఎవరైనా సరే గురూపదేశం ద్వారా నేర్చుకుంటే మంచిది, వారి ద్వారానే నేర్చుకోవాలి. ఎందుకని గురుముఖతః వస్తేనే మంత్రం అవుతుంది కనుక. అప్పుడు మాత్రమే ఆ సంబంధిత మంత్రాక్షరాలు లేదు మంత్రాన్ని ఏ విధంగా పఠించాలి అనేది అవగతమవుతుంది. మంత్రోచ్చారణ వల్ల మానవ దేహంలో ఉండే నాడులు ఉచ్చారణకు అనుగుణంగా లయబద్ధంగా లాగి విడవబడుతుంటాయి. ఆయా నాడుల్లో ఉండే విషపూరిత వ్యర్థాలన్నీ బయటికి విసర్జించబడతాయి. నిరంతర మంత్రాక్షర సాధన వల్ల దేహంలో అపరిమితమైన శక్తి ఉద్భవిస్తుంది. ఇందాక చెప్పినట్టుగా అసలు మంత్రంలో ఉండే అక్షరాలే బీజాక్షరాలు. బీజాక్షరాలు అంటే చూడండి, ఒక మర్రి విత్తనం ఉంది, చూస్తానికి ఇంత చిన్నగా ఉంటాయి. వాటిని నాటినప్పుడు మర్రి వృక్షంగానో విస్తరిస్తాయి. అంత శక్తి ఆ చిన్న బీజంలో ఉన్నది. అంటే ఆకారంలో చిన్నదైనా ఆ బీజంలో శక్తి నిక్షిప్తమై ఉన్నట్టుగానే ఈ అక్షరాల్లో కూడా అనంతమైన శక్తి నిక్షిప్తమై ఉంటుంది కనుక దాన్ని బీజాక్షరం అంటారు. అలాంటి బీజాక్షరాల సమూహమే మంత్రంగా ఉంటుంది. ఆ మంత్రం మననం చేయటం వల్ల మనకి రక్షణ దొరుకుతుంది. అయితే గురుముఖతః వచ్చినప్పుడే ఆ మంత్రం శక్తివంతమవుతుంది. మానవ సంకల్పబద్ధమై ఈ మంత్రశక్తి అద్భుత మహిమల్ని ప్రదర్శిస్తుంది. మంత్రశక్తి మనిషికి అదనపు బలంగా ఉంటుంది. అందువల్ల మంత్రశక్తి యొక్క మహిమల్ని ఎన్నటికీ విస్మరించకూడదు. లోకంలో ఎంతోమంది ఈ మంత్రశక్తి సహాయంతో జనంలోని కుళ్ళుని కుతంత్రాల్ని పారదోలి మంచిని పునరుద్ధరించడానికి పూనుకుంటూ ఉంటారు. మంత్రశక్తి తోడుగా దైవశక్తి కూడా అనుకూలంగా ఉంటే మహత్తర కార్యాల్ని చేయగలరు. మంత్రం మానవుని సంకల్పానికి అనుగుణంగా శక్తిని ప్రదర్శించటానికి అనుకూలత కలిగి ఉంటుంది. మంత్రబలంతో ఎదటి వాళ్లని సమ్మోహనపరిచి ఆకట్టుకోనవచ్చు. తమ వ్యక్తిగత అభిప్రాయాలను ఎదటివారు మన్నించేటట్లు చేసుకోవచ్చు. మంత్రం సర్వకార్య సాధకమై వెలుగొందుతూ ఉంటుంది. అందువల్ల మంత్రాన్ని మంచి జరగటం కోసం ఉపయోగించటం, తద్వారా 10 మందికి మేలు జరిగేలా చూడటం వల్ల మంత్రసిద్ధులు తమ వ్యక్తిగత కోరికల కోసరం కాకుండా 10 మంది కోసం చేసినప్పుడు అవి మరింత ఫలితాన్నిస్తాయి. కనుక వాటిని దుర్వినియోగపరచడం శ్రేయస్కరం కాదు. ఈ శక్తుల్ని, మంత్రశక్తుల్ని ప్రజల శ్రేయస్సుకు వినియోగించండి. అట్లా వినియోగించే వాళ్లే మహానుభావులు అంటూ మంత్ర తంత్రాలలో కూడా ఆరితేరి సిద్ధుడై సిద్ధ గురువుగా వెలుగొందుతూ ఉన్నటువంటి భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు ఈ పద్యంలో తెలియచేస్తున్నారు. కన్నులారగనుడు కలిలోన ధర్మంబు, కన్నులారగనుడు కలిలోన ధర్మంబు, అంటగూడదనుచు అల్పులందురు, అంటకూడదనుచు అల్పులందురు, వల్లకాటిలోన వారిగాల్చునెవరు, వల్లకాటిలోన వారి కాల్చునెవరు, కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. కలియుగంలో నడుస్తున్న కొన్ని ధర్మాల్ని తిలకించినప్పుడు కొంచెం ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి, కొంచెం చిత్రంగా విచిత్రంగా అనిపిస్తాయి. వర్ణ వ్యవస్థ ఇప్పటికీ పాటించబడుతోంది. కానీ శ్మశానంలో కాల్చేది ఆ వర్ణ వ్యవస్థలో వాళ్లేనని మనం తెలుసుకోవాలి. కాలం అనంతమైనది. సౌలభ్యం కోసం ఏర్పడిన వర్ణ వ్యవస్థ అర్థం మారింది. ఇందులో మార్పులు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. పూర్వకాలం నుంచి వృత్తిపరమైన తేడాల వల్ల ఊళ్ళో ఎవరికి అనుకూలమైన ప్రదేశాల్లో వాళ్ళు నివాసాలు ఏర్పరచుకునేవాళ్ళు. పశువుల్ని పెంచుతూ పాలను సేకరించేవారంతా ఒకచోట, వస్త్రాలు నేసేవారంతా మరోచోట, వ్యాపారాలు చేసేవారంతా ఒకచోట, పెద్దలని భావించేవారంతా ఒకచోట, ఇలా వారి వారి వృత్తుల వల్ల మిగతా వారికి ఇబ్బందులు రాని విధంగా నివాసాలు ఏర్పరచుకున్నారు. అయితే ఈ వర్ణ వ్యవస్థ మరి అనాది కాలం నుంచి వస్తోంది. దీనిని మార్చగలిగిన స్థితి, మారుతూ ఉన్న స్థితి కాలానికి మాత్రమే ఉంది. అందులోని మంచి చెడులు హేతువాదంతో చూస్తేనో, సామాజిక దృష్టితో చూస్తేనో, మానవతా దృక్పథం చూస్తేనో రకరకాలుగా అనిపిస్తుంది, వివిధ రూపాల్లో కనిపిస్తుంది.
బహుశా ఏ కులంలో మనిషి పోయినా తీసుకువెళ్ళేది కులంలోని వాళ్లే. కానీ ఏ కులస్తుల ఇళ్లల్లో పశువులు, ఆవులు, గేదెలు మొదలైన జంతువులు చనిపోతే ఎవరూ తీసుకువెళ్ళరు. ఎంతో ప్రేమగా గోమాతగా పెరిగిన ఆ గోమాత పోయినా పూజలు చేసిన వాళ్ళు దాని దగ్గర కూడా రారు. ఆ మృత పశువును బయటకు తరలించేది వేరే వాళ్లే. ఆ మృత పశువుని బయటకు తరలిస్తారు. ఇది కాదు అని ఎవరూ చెప్పలేము. పూజలు చేసేవాళ్ళు రోజూ 2 సార్లు స్నానం చేయొచ్చు. వృత్తిపరమైన సౌలభ్యం లేకపోవటం వల్ల మిగతా వాళ్ళు అలా చేయలేకపోవచ్చు. కల్మషం లేని మనసే ముఖ్యం. అయితే ఆ మనస్సు కల్మషం లేకుండా ఉండటం, స్థిరంగా ఉండటం అనుకున్నంత తేలిక మాత్రం కాదు. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో అని ఆప్తవాక్యం చెబుతుంది. మంచికైనా చెడుకైనా, కష్టానికైనా సుఖానికైనా, ఉన్న దాంట్లో ఆనందాన్ని పొందేందుకైనా, మిగతా అరిషడ్వర్గాలను అనుభవించేందుకైనా, వాటిని నియంత్రించేందుకైనా మూలం మనసే. కనుక ఆ కల్మషం లేని మనస్సు ముఖ్యమే. మరి ఆ స్థితికి చేరుకోగలగటం ఎలా అన్నదే ఆలోచించాలి. సమాజంలో ప్రతి వాళ్ళు ఇంకొకరికి ఎంతో అవసరమైన వారే. మనిషి పోయినప్పుడు ఆ యాత్రలో కుటుంబ సభ్యులు దుఃఖంలో ఉన్నప్పుడు ఆ దుఃఖాన్ని మైమరిపించేందుకో, ఆనాటి సంఘటనలు తెలిపేందుకో డప్పులు వాయించేవాళ్ళు, బాకాలు ఊదేవాళ్ళు, పంబలు మోగించేవాళ్ళు సహజంగా వేరే వాళ్ళు అయి ఉంటారు. కుటుంబ సభ్యులు, ఆ కులస్తులు ఎవరూ ఉండరు. అలాగే అక్కడ శ్మశానంలో దహనం చేసేది కూడా వేరే వాళ్లే అవుతారు. దానికి శవదహనానికి చివరి యాత్రకి సహకరించే వాళ్ళు కూడా వీళ్లే అవుతారు. కనుక లోకంలో అందరూ సమానమే అనే భావం ఉండాలి. వివిధ వర్ణ వర్గాలు ఒకరిపై ఒకరు పరస్పరాశ్రయంతోనే ఉన్నారని గమనించాలి. అగ్రము నిమ్నము కాకుండా అగ్రమైన నిమ్నమైన కొన్ని పరిస్థితులకు కొన్ని పద్ధతులకు అలవాటు పడినప్పుడు ఆ దృష్టితో ఆ భేదభావం ఉంటుందేమో కానీ మానవులుగా అందరూ ఒకటే. మానవతా భావం ఏకత్వమే. అయితే ఇంకా విశ్లేషించి చూసుకున్నప్పుడు ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వంలో ఏకత్వం. ఆ భిన్నత్వంలో ఏకత్వాన్ని చూసుకొచ్చినప్పుడు అందరూ మానవులే, అందరూ సమమే, అందరూ జీవులే. దైవత్వాన్ని చేరుకోవటానికి, మోక్షాన్ని పొందటానికి, లేకపోతే దివ్యమైన భవ్యమైన మార్గంలో నడిచేందుకు అందరికీ సమమైన, ఏకమైన, ఒకే రకమైన అర్హత ఉన్నది. అక్కడ ఏకత్వమే ఉంది. అయితే మరి సమాజంలో నానాది కాలం నుంచి వస్తున్నటువంటి అనూచారంగా వస్తున్నటువంటి ఆ పద్ధతి ఇప్పుడు కూడా నడుస్తూ ఉండటం మరి కొన్ని సమయాల్లో దుఃఖాన్ని కలిగిస్తుంది, బాధని కలిగిస్తుంది. అది ఆ ఏకత్వంలో భిన్నత్వం. కులాల పరంగానో, మతాల పరంగానో, వర్గాల పరంగానో, లేకపోతే ధనికులు పేదవాళ్ళు అనో, యజమాని సేవకుడు అనే భావంతోనో, శ్రామికుడు సంస్థని నడిపించేవాడనే భావంలోనో ఈ ఏకత్వంలో భిన్నత్వాలు వస్తూ ఉంటాయి. కనుక ఏకత్వంలో భిన్నత్వాన్ని, భిన్నత్వంలో ఏకత్వాన్ని తెలుసుకుని దాని అర్థాన్ని, అంతరార్థాన్ని, పరమార్థాన్ని తెలుసుకుని భౌతికపరమైనటువంటి అసమానతలు పాటించకుండా అందరూ సమానమే అనే భావంతో మెలగాలి అని పూజ్య గురుదేవులు శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు పై పద్యంలో తెలియచేస్తున్నారు. పుడమిపైన ఉండే పుణ్యస్థలములెన్నో వాని దర్శనమున వాంఛదీరు వెళ్ళలేకయున్న విననైన వినుమురా. పుడమిపైన ఉండే పుణ్యస్థలములెన్నో వాని దర్శనమున వాంఛదీరు వెళ్ళలేకయున్న విననైన వినుమురా. కాళికాంబతనయ కనుము కృష్ణ. భూమండలంలో పుణ్యస్థలాలు ఎన్నో ఉన్నాయి. వాటిని దర్శించుకోవటం వల్ల మనసులో తెలియని ఆనందం, అవ్యక్త అనుభూతులు కలుగుతాయి, కొన్ని కోరికలు తీరుతాయి. ప్రత్యేకించి భారతదేశంలో మరిన్ని పుణ్యక్షేత్రాలు, తీర్థాలు ఉన్నాయి. ఒకవేళ అలాంటి పుణ్యక్షేత్రాల్ని దర్శించుకోలేకపోతే వాటిని కూర్చిన వివరాలు తెలుసుకోవటమైనా చేస్తే మంచి తప్పక జరుగుతుంది. ఈ దేశం పుణ్యభూమి. ఎందుకంటే ఇక్కడ ప్రతి చోట ఏదో ఒక గుడి, గోపురం, పుణ్యతీర్థం లాంటివి పుష్కలంగా ఉన్నాయి. ఎక్కడ చూసినా అడుగడుగునా ఇలా క్షేత్రము, గుడులు, గోపురాలు దర్శనమిస్తూనే ఉంటాయి. కొన్నైతే యుగ యుగాల నుంచి, మరికొన్ని క్షేత్రాలు కొన్ని వేల సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నట్లుగా పురాణాల వల్ల, స్థల పురాణాల వల్ల ఆయా కాలంలోని మహాకవులు రాసి పొందుపరిచిన సాహిత్యం వల్ల తెలుస్తోంది.
ఆ పుణ్యక్షేత్రాలు, పుణ్యస్థలాలు అక్కడ ఆవిర్భవించటానికి ముందు ఆయా ప్రదేశాలన్నీ దేవుళ్ళో, దేవతలో, మహారుషులో, పుణ్యపురుషులో, అవతారమూర్తులో సంచరించిన స్థలాలే. తమ మహత్యాల్ని, లీలల్ని చూపించిన స్థలాలే. అలాగే పురాణాలలోని ముఖ్య ఘట్టాలు జరిగిన ప్రదేశాలు అవి ఉన్నాయి. ఉదాహరణకి దక్షయజ్ఞం జరిగిన ప్రాంతం ద్రాక్షారామని, కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వరుడు అవతార ప్రారంభంలో సంచరించిన ప్రదేశాలు, శ్రీనివాస కళ్యాణం జరిగిన ప్రదేశాలు అన్నీ తిరుమల గిరులపై ఉన్నట్లు ఆధారాలున్నాయి. అలాగే శ్రీకృష్ణుడు, శ్రీరాముడు జన్మించిన ప్రదేశాలు ఇవన్నీ యుగ యుగాల నుంచి ఇప్పటి వరకు తమ పవిత్రతను నిలబెట్టుకుంటూనే ఉన్నాయి. ఇలాంటి ప్రదేశాలు తెలుసుకున్న కొద్దీ కనిపిస్తాయి. ఆనాడు ఆ మహాపురుషులు నడయాడిన ప్రాంతంలో ఈనాడు మనం తిరగగలగటం, వారి అడుగు జాడలున్న ప్రదేశాలలో మన అడుగులు పడటం పూర్వజన్మ పుణ్యం. ఇలాంటి అద్భుతమైన పవిత్రమైన పుణ్యస్థలాలను దర్శించుకుంటే జన్మ ధన్యమవుతుంది. మన ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే వారికి మనకు చేతనైన గౌరవ మర్యాదలు చేసి వీలుంటే కానుకలు కూడా ఇస్తాం. అలాగే ఆయా పుణ్య ప్రదేశాలను సందర్శించినప్పుడు ఆ క్షేత్ర అధిపతి తమను దర్శింపవచ్చిన వారికి వారి మనసులోని కోరికలను తీర్చి అతిథి మర్యాదలను కాపాడుతారు. అవ్యక్తంలో అవి అనుభవంలోకి వచ్చినప్పుడు వ్యక్తమవుతాయి, అంటే కనిపిస్తాయి, లేదు తెలుస్తాయి. ఇలాంటి పుణ్యస్థలాలను దర్శించాలని కోరిక ఉన్నా ఆర్థిక స్థితి లేకపోవటము, అనారోగ్య కారణాల వల్ల వెళ్ళలేని వాళ్ళు ఆయా పుణ్యక్షేత్రాల యొక్క చరిత్ర, అవి ఎలా ఉద్భవించాయి, ఆ స్థల మహత్యాలు మొదలైనవి ఎవరైనా చెబితే వింటం కానీ, లేదు ఏదైనా పుస్తకంలో చదివి తెలుసుకోవటం వల్ల కానీ వాటిని దర్శించినంత అనుభూతిని, ఆనందాన్ని పొందగలుగుతారు. ఇది నిజమంటూ గురుదేవులు పూజ్య శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురువులు పై పద్యంలో తెలియచేశారు.